శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారి ఇంట్లో వారికి తెలియకుండానే ఒక రహస్య శత్రువు సంచరిస్తూ ఉన్నారు. ఇక ఆ రహస్య శత్రువు ఎవరో మీకు తెలిస్తే కనుక మీరైతే గుండెలు పగిలిపోయే విధంగా షాక్కి గురవుతారు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ శత్రువు మీ ఇంట్లో తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి మీరు మాత్రం ఆ శత్రువు ఎవరు అనేది ఇప్పటి వరకు కనిపెట్టలేం లేదు. దీని కారణంగా మీకు ఎన్నో రకాల కష్టాలు, బాధలను అనుభవిస్తూ వస్తూ ఉన్నారు. అయితే ఇంతకు ఈ కుంభరాశి వారి ఇంట్లో ఉండేటటువంటి ఆ రహస్య శత్రువు ఎవరు, అసలు ఆ శత్రువుని మీరు ఏ విధంగా గుర్తుపట్టాలి అంటే వారు మనకు తెలిసిన వారా లేకపోతే తెలియని వారా, అసలు ఆ శత్రువు ఎవరు, అదేవిధంగా ఆ శత్రువు నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు మనం ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మాత్రం కుంభరాశి వారు ఒక్కరే చివరి వరకు చూడండి. ఎందుకంటే మీ ఇంట్లో ఆ రహస్య శత్రువు ఎవరు, ఇక ఆ శత్రువు నుండి మీరు ఏ విధంగా బయటపడాలి అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాలకి వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ కుంభరాశి వారు చాలా మంచి మనసున్నవారు. ఎదుటి వారిని ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. అందరూ మంచివారిని గుడ్డిగా నమ్ముతూ ఈ కుంభరాశి వారు ఎదుటి వారికి వారికి ఏ అవసరం వచ్చినా కూడా ఆ అవసరాన్ని తీరుస్తూ ఉంటారు. ఇక ఈ అవసరాలు తీరుసుకున్న వ్యక్తులే ఈ రాశి వారికి బద్ధ శత్రులుగా తయారవుతారు. ఇక ముఖ్యంగా ఇక కుంభరాశి వారికి నవగ్రహాలు లాభ నష్టాలను కలిగిస్తాయి. అయినా ఎలాంటి కష్ట నష్టాలు ఎదురుకావు. పెళ్లిళ్ళ ప్రయత్నాలు, వృత్తి వ్యాపార వ్యవహారాలు లాభిస్తాయి. ఆరోగ్య సమస్యలు అంతగా బాధించవు. అయితే ఇక కుంభరాశికి చెందిన వారికి చాలా వరకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా తమ సామాన్యమైన చిరునవ్వుతో తమకు వచ్చేటటువంటి కష్టాలను పరిష్కార మార్గాన్ని ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశికి చెందిన స్త్రీల విషయానికి వస్తే కనుక వీరి యొక్క వైవాహిక జీవితం పది కాలాల పాటు బాగుండాలని కోరుకుంటారు. పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు పరస్పరం ప్రేమాభిమానాలతో ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉంటారు. ఫలితంగా వీరి యొక్క కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలకు తావే ఉండదు. ఇక ఇన్ని విధాలుగా వీరికి బాగున్నా కూడా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క శత్రువర్గం అనేది ఎక్కడో ఉండదు, వీరితో పాటే ఉంటారు. అంటే వీరి యొక్క చిన్నాన్న పెదనాన్న సంతానం నుండి కానీ, ముఖ్యంగా వీరి యొక్క భార్య తరపు నుండి బంధువులు కానివ్వండి, వీరికైతే ఎక్కువ శాతం శత్రువులు తయారవుతూ ఉంటారు. ఎందుకంటే ఈ కుంభరాశి వారు చేసే మంచి పనుల వల్ల, వీరు పది మందికి సహాయం చేసే గుణం వల్ల ఈ బంధువర్గంలోనే వీరికి అధికంగా శత్రువులు అవుతూ ఉంటారు. ఇక వారు తరచుగా మీ ఇంటికి రావడం, ఏదో ఒకటి మిమ్మల్ని నెగిటివ్గా మాట్లాడడం, అంటే మీరు ఏదైనా పని చేస్తున్నా ఆ పనిని జరగనివ్వకుండా, ఆ పనిని సక్సెస్ఫుల్గా కానివ్వకుండా నెగిటివ్గా మాట్లాడడం, మీరు చేసే ప్రతి పనిని కూడా వేలెత్తి చూపించడం, ఈ పని అవ్వదులే, ఈ పని ఎప్పుడు అవుతుంది, ఈ పని ఎందుకు నువ్వు చేస్తున్నావు అని ఈ విధంగా ఈ కుంభరాశి వారికి తమ బంధువర్గం నుండి నెగిటివ్ మాటలను వీరిపైన విసురుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఎవరైతే బంధువులు మీపైన నెగిటివ్ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారో, అంటే మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో నెగిటివ్ని వెతుక్కుంటూ మిమ్మల్ని అవహేళన చేస్తూ మిమ్మల్ని కించపరుస్తూ మీరు చేసే ప్రతి పని కూడా అడ్డుకునే వారు ఎవరైతే ఉంటారో ఈ రహస్య శత్రువును మాత్రం మీరు గుర్తుపట్టి మీరు చేసే పనిని వారికి చెప్పకుండా, అంటే వారికి కనపడకుండా మీ పని మీరు సజావుగా చేసుకుంటూ పోండి. రిజల్ట్స్ అనేది మీకు చక్కగా వస్తుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా మనలో చాలామంది ఉంటారు, మనం ఏ పని చేసినా కూడా మనం ముఖ్యంగా మన కుటుంబ సభ్యులకు కానీ లేదా మన బంధువర్గంలో కానీ చెప్తూ ఉంటాం. కానీ మీరు మాత్రం, అంటే ఈ కుంభరాశి వారు మాత్రం మీ బంధువులకు ఎలాంటి సమాచారాన్ని అందివ్వకండి. మీరు చేయబోయే పని మీ బంధువులకు చెప్పకండి, మీ స్నేహితులకు చెప్పకండి, మీ యొక్క కుటుంబ సభ్యులకు తప్ప, అంటే మీ తల్లిదండ్రులకు, మీ భార్య పిల్లలకు తప్ప మరి ఏ ఇతర వ్యక్తులకు మీరు చేసే పనులు చెప్పకండి. మీరు వారి శత్రుత్వాన్ని పెట్టుకోకండి. కాబట్టి కుంభరాశి వారికి ఇలాంటి శత్రువులు మీ ఇంట్లో ఉన్నారు కాబట్టి, మీ బంధువర్గులు ఉన్నారు కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి, వారితో మంచిగా ఉండండి. అలా అని వారిని దూరం చేసుకోవడం కాదండి, మాట్లాడండి, వారితో చక్కగా స్నేహం చేయండి, ఇంటికి పిలవండి ఆప్యాయంగా, మీరు వారి ఇంటికి వెళ్ళండి. కానీ మీరు చేయబోయే పనులు చెప్పకండి, వారి ముందు మీరు ఎలాంటి పనులు చేయకండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు కనుక ఆచరిస్తూ ఉంటే, అంటే ఇలాంటి సీక్రెట్ విషయాలు వాళ్ళు చెప్పకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్తే కనుక మీకు చక్కగా మీకు నవగ్రహాలు మీకు అనుకూలంగా ఉంటాయి, ఆ దైవం యొక్క బలం ఉంటుంది, ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క అండదండలు మీకు ఉంటాయి. మీరు ప్రతి విషయంలో కూడా ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.